హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మళ్ళీ నేను ఒక వెరైటీ mehandhi తో అయితే వచ్చేసానండి. చాలా చాలా బాగా పండుతుందండి. ఇంకేం లేదండి, అరటి పండుతో అండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎలాంటి కెమికల్ అయితే ఉండదండి. మనకి అరటి పండు అనేసి అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. అరటి పండుతో కూడా ఏ విధంగా గోరింటాకు చేయొచ్చో చూసేద్దామండి. గ్యాస్ మీద వెలిగించే పని లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అరటిపండు అయితే తీసేసుకున్నానండి. తీసేసుకున్న తర్వాత తొక్కు ఉంటుంది కదండి, తొక్కు అనేసి అనేది తనిగా తీసేసుకున్నాను నేను. లోపల ఉండే పండు అనేది మనకు అవసరం లేదండి, తొక్కుంటే చాలండి. తొక్క తీసేసుకున్నాను. చాలా చాలా బాగా పండుతుందండి, ఒకసారి చూసేద్దాం. తర్వాత ఈ తొక్కనైతే నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న రోల్ అయితే ఉంటుంది కదండి, ఈ రోల్ అయితే వేసేసుకున్నాను. మనం మిక్సీకి వేసుకోవాలన్నా కూడా వేసేసుకోవచ్చు. నేను రోళ్ళు అయితే మాత్రం వేసేసుకున్నాను. వేసిన తర్వాత చూడండి, చిన్న చిన్న ముక్కలుగా అయితే ఈ విధంగా అయితే చేసేసుకున్నాను నేను. ఈ విధంగా బాగా దంచేసుకోవాలి. దంచిన తర్వాత ఇందులోకి తమలపాకులు ఉంటాయి కదండి, లేత తమలపాకులు అండి. లేతగా ఉండే ఆకులు అయితే తీసేసుకుంటే మనకి గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుందండి. చాలా చాలా ఎర్రగా పండుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను తమలపాకులను కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న దాన్ని ఈ విధంగా రోట్లో అయితే వేసేసుకునేసి వీటిని కూడా బాగా దంచేసుకున్నానండి. దంచిన తర్వాత బాగా దంచేసుకున్నాను. దంచిన తర్వాత ఏమంటే ఇందులోకి నేను వక్క పొలుకు ఉంటుంది కదండి, వక్క మనం ఆకు వక్కలో వేసుకుంటాం కదా, ఈ వక్కనైతే ఒక వక్క అయితే వేసేసుకున్నాను నేను. వక్క కూడా మనకి చాలా చాలా రెమెడీగా చాలా ఈజీగా బాగా పనిచేస్తుందండి. ఎర్రగా పండడానికి గోరింటాకు అనేసి అనేది ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. స్టవ్ వెలిగించే పనే లేదండి. రోట్లోని ఈ విధంగా వేసి మనం మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చిన్న స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్. తర్వాత ఇందులోకి మనం మామూలుగా పాన్ సున్నం అయితే వేసుకుంటారు కదా, చాలామంది వక్కాకులో వేసుకుంటారు కదా, ఆ పాన్ సున్నం అనేసి అనేది తేమగా ఉంటుంది కదా, ఆ సున్నమే వేసేసుకోవాలి. ఈ సున్నం అయితే నేను కొద్దిగా వేసేసుకున్నానండి. వేసిన తర్వాత దంచేసుకున్నాను కదా, కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు అనేది పోసుకున్నామంటే మనకి గోరింటాకు అనేది ఎర్రగా పండదు. కొద్దిగా వాటర్ అయితే వేసేసుకున్నాను. వేసిన తర్వాత బాగా నూరేసుకున్నానండి. మా పాప అయితే ముందు వచ్చేస్తుంది, ఎందుకంటే గోరింటాకు అంత ఎర్రగా పండుతుంది. మళ్ళీ తర్వాత ఏమంటే ఇందులోకి కొద్దిగా పసుపు ఉంది కదా, టర్మరిక్ పౌడర్ అనేసి అనేది యాడ్ చేసుకున్నాను, కొద్దిగా వేసేసుకున్నాను. బాగా నూరేసుకున్నానండి. చూడండి, నూరిన తర్వాత ఎంత ఎర్రగా పండుతుందో చూడండి. మన చేతికి కూడా బాగా ఎర్రగా అయితే వచ్చేస్తుంది. నూరిన తర్వాత కలర్ అంతా చేంజ్ అయింది కదా.
దీన్ని నేనేం చేశానంటే ఫిల్టర్ అయితే ఉంది కదా, ఫిల్టర్లోకి వేసేసుకునేసి బాగా ఒత్తేసుకున్నానండి. మనకి ఆ వాటర్ అనేది కిందకైతే మనకి ఆ గిన్నెలోకి వచ్చేస్తుంది లిక్విడ్ అనేసి అనేది. చూడండి, మీకు నేను ఖచ్చితంగా నేను మీకు లైవ్లోనే పెట్టి చూపిస్తున్నాను ఏ విధంగా పండుతుందో ఒక్కసారి మీరే చూసేయండి. ఓకేనండి, స్మాల్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ టైం మన లైవ్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని, ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత ఈ విధంగా ఒత్తేసుకున్నాను. ఒత్తిన తర్వాత మనకి ఆ లిక్విడ్ అనేసి అనేది గిన్నెలోకి అయితే వచ్చేస్తుంది. గిన్నెలోకి వచ్చిన తర్వాత కలర్ అనేది చూడండి చాలా చాలా చేంజ్ అయితే ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మంది ఆల్ ఇన్ వన్ ఛానల్ కదండి. చాలా చాలా వెరైటీస్ అయితే నేను మాత్రము హెయిర్ టిప్స్ గురించి, వంటల గురించి అన్నీ ప్రతి ఒక్క వీడియో అనేసి అనేది పెట్టానండి. నేను టైలరింగ్ టిప్స్ కూడా పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి మన ఛానల్లో సెర్చ్ చేసి చూడండి. తర్వాత ఈ విధంగా అయితే ఎర్రగా అయితే పండేసింది కదా, పండిన తర్వాత గోపురం కుంకుమ అయితే ఉంటుంది కదండి, ఈ కుంకుమనైతే ఇందులో వేసేసుకున్నాను. గోపురం కుంకుమ అయితే చాలా ఎర్రగా పండుతుందండి. ఈ కుంకుమ ఇందులో వేసేసుకునేసి నేను ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాను. మనకి లిక్విడ్కి ఏ విధంగా మనకు సరిపోతుందో అంత మోతాదులో తీసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా అండి. చూడండి ఒకసారి నేను కలుపుకుంటున్నాను కదా, అప్పటికే నా ఏలు అనేసి అనేది ఫైవ్ మినిట్స్లో ఎర్రగా అయితే చాలా ఎర్రగా పండిపోతుంది. చాలా చాలా ఇన్స్టెంట్గా మనం పెట్టేసుకోవచ్చండి. ఓకేనా అండి. మనం పార్టీలకి ఎక్కడికైనా వెళ్ళాలంటే మాత్రము ఈ విధంగా పెట్టేసుకొని వెళ్ళొచ్చు. చూడండి ఎంత ఎర్రగా పండిందో. తర్వాత మా పాపకైతే ఈ విధంగా డిజైన్ అయితే సింపుల్గా వేసేసాను నేను. ఈ డిజైన్ అయితే వేసేసి చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. చూడండి ఎంత ఎర్రగా బాగుంది కదండి. డిజైన్ కూడా సింపుల్గా చాలా సింపుల్గా అయితే ఉంది కదండి. అలానే ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా డ్రై అయిపోతే సరిపోతుందండి, మళ్ళీ కడిగేసుకోవచ్చు. చూడండి మా పాప కడిగేసుకున్న తర్వాత ఎంత ఎర్రగా పండిందో, ఎంత బాగుందో చూడండి. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది కదా. మనము ఏ పని చేయకుండా ఉంటే ఖచ్చితంగా మనకి ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. తర్వాత నేను కూడా నేను కూడా నా చేతికైతే పెట్టేసుకున్నాను. డిజైన్ అయితే వేరే డిజైన్ కూడా వేసేసుకున్నాను. చూడండి ఒకసారి, చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత ఎర్రగా ఉందో. నేను కూడా డిజైన్ అయితే పెట్టేసుకున్నాను, సింపుల్గానే పెట్టుకున్నాను డిజైను. ఈ విధంగా పెట్టుకున్నాక నేను కూడా డ్రై అయిన తర్వాత వాష్ అయితే చేసేసుకుంటాను. చూడండి మీ ముందు నేను ఖచ్చితంగా వాష్ అయితే చేసి చూపిస్తాను నేను.
చూడండి, డ్రై అయితే అయిపోయింది కదా. బాగా ఆరిన తర్వాత ఫైవ్ మినిట్స్ అయితే ఆరిపోతుందండి. ఆరిపోయిన తర్వాత అయితే చేసేసుకోవచ్చండి. చాలా చాలా వెరైటీ mehandhi వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మన ఛానల్లో సెర్చ్ అయితే చేయండి, ఓకేనా అండి. చూడండి, డ్రై అయిపోయింది. నేను కడిగేసుకుంటున్నాను. కడిగిన తర్వాత చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఎంత ఎర్రగా పండిందంటే చాలా చాలా బాగుందండి. చూడడానికి కూడా అంత బాగుంది, అట్రాక్షన్గా ఉంది. అందరి చూపు కూడా మన గోరింటాకు మీదే పడుతుంది. చూడండి ఎంత బాగుందో, సింపుల్గా అప్పటికప్పుడే చేసేసుకొని పెట్టేసుకోవచ్చు మన ఇంట్లోనే. ఓకేనా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చూడండి ఎంత సింపుల్గా ఉందో గోరింటాకు డిజైన్ కూడా చాలామంది అడుగుతున్నారు, అక్క డిజైన్ చూపించక్క అంటున్నారు. అందుకని చెప్పేసి నేను పిన్ పెన్నుతో అయితే ముందు వేసుకున్నాను కదా, ఆ ముందు గీసిన తర్వాత అయితే ఫస్ట్ నేను చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి వెరైటీ వీడియోస్ అనేది చాలా చాలా వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను, గోరింటాకు వీడియోస్. ఓకేనా ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయరా? సపోర్ట్ చేసిన మీ వల్ల సపోర్ట్ చేశారంటే మన ఛానల్ అనేది గ్రోత్ అనేది ఇంకా కొద్దిగా డెవలప్ అయితే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. చాలామందికి చాలామందికి చేరువైతే అవుతుంది మన ఛానల్. ఓకేనా ఫ్రెండ్స్. అందరికీ I love you, bye bye.